ఏంటి పావని?
సరదాగా పానీపూరి తినడానికి వెళ్దాం, రావచ్చుగా?
సరే వస్తాను, ఒక 2 minutes wait చేయి.
హా సరే.
A few moments later.
ఏంటి మాస్క్ పెట్టుకొని వచ్చావు?
అదా, మనం నైట్ టైం బయటికి వెళ్తున్నాం కదా, ఎవరైనా కిడ్నాప్ చేయడానికి స్ప్రేలు కొట్టారనుకో, ఆ స్మెల్ పీల్చకుండా ఉండాలని మాస్క్ తెచ్చుకున్నాను.
మరి ఆ చేతులు కవరేంటి?
పిన్నీసులు.
పిన్నీసులు దేనికే?
ఇద్దరు అమ్మాయిలు రోడ్డు మీద ఒంటరిగా వెళ్తున్నారంటే ఎవరో ఒక పోకిరి వెధవలు ఏడిపించడానికి ప్రయత్నిస్తారు. అలాంటప్పుడు ఈ పిన్నీసులు తీసి కాసా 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 అప్పుడు చేద్దామని.
మరి చేతులు ఏమో ఉన్నట్టున్నాయి.
రాళ్ళు.
రాళ్ళు దేనికే?
కుక్కలేమైనా మన మీద అటాక్ చేయడానికి వచ్చాయనుకో, ఈ రాయి తీసుకుని మొహం మీద కొడదామని.